యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో రాజీవ్ గాంధీ చౌరస్తాలో ఈ రోజు మరుపురాని మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కనుకుల కృష్ణయ్య ఆధ్వర్యంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం మండల నాయకులు మాట్లాడుతూ సంక్షేమానికి కొత్త నిర్వచనం ఇచ్చి పేదవాడి జీవితానికి భరోసా ఇచ్చి తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని సంతకం చేసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి ఘనంగా వలిగొండ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నివాళులర్పిస్తున్నామని మాట్లాడారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వము, రాహుల్ గాంధీ గారి నాయకత్వము,
టైగర్ అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వదిలారే టైగర్ అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం,
అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వము, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్ కి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్. ఈరోజు
దగ్గర రెడీ, ఓకే.
ఈరోజు మహనీయుడు
రెండు వేల తొమ్మిది నాడు సెప్టెంబర్ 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 ఒక నాయకుడు దుర్మరణం చెందిన రోజు కాబట్టి రాజశేఖరుడు అంటేనే ఆనందవంతమైన నాయకుడు. ఎందుకంటే ఆయన పెట్టిన పథకాలు ఏవో ఏ నాయకుడు కూడా పెట్టలేదు. పేద ప్రజల కోసం తప్పించిన వ్యక్తి అంటే ఒక రాజశేఖరుడే. అందుకే రాజశేఖర రెడ్డికి ఎంత ఘనంగా నివాళులు అర్పించినా కూడా తక్కువే అని నా అభిప్రాయం. అందరికీ మద్దతు.
టౌన్ అధ్యక్షులు కృష్ణయ్య గారు మాట్లాడాలి. ఎవరైనా ఉంటే
మహానుభావులు అందరికీ వందనము. ఈరోజు అటువంటి మహానుభావులు నిలిచినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అతను చేసిన సేవలు ఎంతగానో మన రాష్ట్రానికి, దేశానికి చాలా ఉపయోగపడ్డాయి. అతని ఈరోజు తలుసుకోవడం అనేది చాలా సంతోషకరమైన వార్త. ఇట్లాంటి వ్యక్తులు చరిత్రలో కొంతమంది ఉంటారు. అతని ఈరోజు వర్ధంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జై హింద్, జై కాంగ్రెస్.
వర్ధంతి సందర్భంగా ఇప్పుడు ఈ రోజు జరుపుకుంటున్నామంటే ఆయన ఎంత గొప్ప మహానేత మనందరికీ తెలుసు. ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ ఆయన రైతుల మనిషి, ప్రజల మనిషి. అతను మా అతనికి ఈ రోజు మనం జరుపుకుంటామంటే గొప్ప మహానేత అని చెప్పుకోవచ్చు. అతను కానీ మించిన నాయకుడు మళ్ళా మళ్ళా తిరిగి మన రేవంత్ రెడ్డి గారు వచ్చిర్రు కనుక ప్రజల ఆశలు, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ ఆశలు తీసుకొచ్చి ఎన్నెన్నో ముందు కార్యక్రమాలు చేపట్టారు, చేపట్టుకుంటూ ముందుకు పోతున్నారు. అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే మన పట్ట గ్రామ శాఖ అందరికీ, పట్టణ అధ్యక్షుడికి అందరికీ ప్రతి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై కాంగ్రెస్.
మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరమ పదించిన రోజు. రాజశేఖర్ రెడ్డి అంటే ప్రజల మనిషి, అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకొచ్చిన వాడు, కాంగ్రెస్ పార్టీని మహోన్న మహోన్నత పదవిలో ఉంచినవాడు. రాజశేఖర రెడ్డి కంటే ముందు, రాజశేఖర రెడ్డి తర్వాత అనే విధానం వచ్చింది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చిన మహానాయకుడు. ఇతని వల్లనే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణలో అనేక మంది రైతులు వ్యవసాయం మీద ఆధారపడ్డారు. వ్యవసాయం మీద ఆధారపడితే వ్యవసాయానికి కరెంటు ఫ్రీ ఇచ్చిన మహానాయకుడు. మొదటిసారిగా రైతులకు ఫ్రీ కరెంట్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి. అదేవిధంగా నూట ఎనిమిది బండ్లు వన్ జీరో ఎయిట్ తీసుకొచ్చింది, ఆ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు అందించింది వైఎస్ రాజశేఖర రెడ్డి. అదేవిధంగా పేద విద్యార్థులు కూడా ఉన్న ధనికమైన ధనికమైన మనుషులు ఏ ఏ ఏ కాలేజీలో కార్పొరేట్ కాలేజీలో చదివే విధానాన్ని పేదోడు కూడా చదవాలని, పేద విద్యార్థులు మంచి మేధావులైతే ఫీజు రియంబర్స్మెంట్ చేసి కార్పొరేట్ కాలేజీలో చదివించి ఎంతోమందికి ఇంజనీరింగ్ సీట్లు కానీ మరియు అనేక లెక్చరర్ పదవులు కానీ డిగ్రీ కానీ ఏది ఉన్నా కూడా ఫీజు రీఎంబర్ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అనేక మంది విద్యార్థులు గొప్ప గొప్ప చదువులు చదువుకొని గొప్ప గొప్ప ఉద్యోగాలు సంపాదించిన ఘనత ఈయన వల్లనే జరిగింది. కాబట్టి ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా మా పెన్షన్ విధానం, పెన్షన్ విధానం అంతకుముందేమో రెండు వందలు ఉంటే ఈయన వచ్చినాక వెయ్యి రూపాయలు చేసిండు. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అందజేసి ప్రజలను, తెలంగాణను డెవలప్ చేసిన మహానాయకుడు. ఇతన్ని స్మరించుకోవడం ఎంతో గొప్పగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి చొరవతోటి మొన్న సాగునీటి కాలువల మీద సమీక్ష పెట్టి, అదేవిధంగా మన సాగునీటి కాలువలుగా అయితేంది ఏ విధంగానైనా అన్ని అభివృద్ధి పనులకు ప్రియతమ నాయకుడు సాగునీటి వనరుల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తోటి మన ప్రాంతానికి బునాదిగాని కాలువకు రెండు వందల తొమ్మిది కోట్లను ప్రకటించడం జరిగింది. అది మా మన వలిగొండ రైతుల తరపుకెళ్ళి, వలిగొండ ప్రజల తరపుకెళ్ళి వారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం వ్యవసాయం చేస్తేనే బతుకు తెరువు కనుక రైతులకు అది అతి త్వరలో పూర్తి చేసి రాజశేఖర రెడ్డికి మనము కానుకగా ఇవ్వాలని, ఎందుకంటే ఆయన శాంక్షన్ చేయించినటువంటి కాలువ ఇది కనుక దాని మీద చిత్తశుద్ధి ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితేంది మన ప్రాంత ఎమ్మెల్యే గారికి కా కాలువను పూర్తి చేసిన వెంటనే వారికి మరొకసారి పాదాభిషేకం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎన్నో సంక్షేమ పథకాలు అయితేంది, వారు ఇచ్చినటువంటి హామీలను ఒకటి వెనుక ఒకటి అన్ని నెరవేరుస్తున్నాం. టీఆర్ఎస్ నాయకులైతేంది, మరి బీజేపీ నాయకులైతేంది, ఓపికతోటి ఉండాలి. పదేళ్ళు మీరు అధికారంలోకి ఉన్నా మీరు చేయనటువంటి పనులను పూర్తి చేస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. మీరు ఎంత ఓపికతో ఉంటే కాంగ్రెస్ పార్టీ అంత మంచి పనులు చేస్తుందని మీకు ఒకసారి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైనా సాగునీటి కాలువలు కానీ, ప్రాజెక్టులు కానీ, పేద ప్రజలకు ఇల్లు కట్టించింది కానీ, భూములు ఇచ్చింది కానీ కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఈ పనులన్నీ తొందరగా పూర్తి అవుతాయని కూడా మేము మరొకసారి హెచ్చరిస్తూ మన రాజశేఖర రెడ్డి గారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయ సాధనలో నడుచుకుంటామని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన పేరు పేరున కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, నాయకులకు, మాజీ సర్పంచ్లకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై.